మిత్రులందరికీ నమస్తే అండి. ఈరోజు మనం ఒక అద్భుతమైన విషయం గురించి తెలుసుకుందాం. ఏంటంటే, మన టైం వేస్ట్ చేసి వీడియో చూడటం వల్ల మనకు ఎంతో కొంత ప్రయోజనం ఉండాలి. ఇప్పుడు అనారోగ్యం వచ్చిన వాళ్ళు ఏ రకంగా తగ్గించుకోవాలి అన్న విషయం గురించి మనం చర్చిద్దాం. అంటే ఇప్పుడు ఏదైనా మనకు అనారోగ్యం వచ్చిందంటే అన్ని అనారోగ్యాలు క్షమాగుణం లేకపోవటం వల్లే ఉత్పన్నమవుతున్నాయి అదనమాట. క్షమాగుణం ఉన్నట్లయితే మనకి ఈ అనారోగ్యాలన్నీ కూడా రావు. అంటే మనం క్షమాగుణం లేకపోవడం అంటే ఏంటి? తండ్రి కొడుకు దెబ్బలాడుకుని ఒకరినొకరు క్షమించుకోకపోతే ఆ యొక్క భావం అలా ఉండిపోయి సంవత్సరాల కొద్దీ వాళ్ళకి అనారోగ్యాలు వస్తాయి. అలాగే అత్తాకోడళ్ళు అంటే క్షమాగుణం మనం ఏ విధంగా డెవలప్ చేసుకోవాలో చూసుకోవాలన్నమాట. మనం ఎప్పుడైనా ఏదైనా అనారోగ్యంతో ఉన్నప్పుడు మనం ఎవరినైనా క్షమించాలేమో అని మన హృదయాల్లో వెతకాలి. ఎవరిని క్షమించలేకపోవటం వల్ల ఈ అనారోగ్యం ఖచ్చితంగా వచ్చిందో అని చెప్పేసి ఖచ్చితంగా వెతకాలన్నమాట. మనం ఎవరినైతే క్షమించడానికి చాలా కష్టపడతామో వారిని మొదటే క్షమించేయాలి మనసులో. సపోజ్ నీకు ఎవరో 10,000 1,00,000 ఎగ్గొట్టారు, వాడిని జీవితంలో క్షమించలేము. వాడి జీవితాంతం మనం ద్వేషిస్తూనే ఉంటాం. మనం ద్వేషిస్తూ ఉంటే మన శరీరంలో ముందు మనకు అనారోగ్యాలు వస్తాయన్నమాట. అంటే ముందు వాడిని క్షమించేస్తే ముందు వదిలిపోతుంది. ఆ యొక్క క్షమాగుణం వల్ల మన ముందు మన ఆరోగ్యం రైట్ అవుతుంది. మనలోంచి వారిని గురించిన ఆలోచనలు పూర్తిగా వదిలిపెట్టేయాలి. ఆ పోతే పోయింది అని చెప్పేసి మళ్ళీ అటువంటివి ఇంకెప్పుడు ఎవరో 1,00,000 రూపాయలు మీకు ఇవ్వలేదు అని చెప్పేసి మనం ఆ రకంగా మనం ఆలోచించినట్లయితే మనకి మనలో ఉన్న జబ్బులన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. క్షమించడం అంటే వారిని పూర్తిగా వదిలిపెట్టేయడం, వారి గురించి ఇంక పట్టించుకోకూడదనమాట.
అన్నది మీ అక్కడ ఇక్కడ మీరు వారితో అంగీకరిస్తున్నారా, వ్యతిరేకిస్తున్నారా అని సమస్య కాదనమాట. కేవలం విషయాన్ని అంతటితో వదిలిపెట్టేయటం. మనం చేయవలసిందల్లా క్షమించడానికి నిర్ణయించుకోవటమే. ఎలా క్షమించాలన్నది ఈ విషయమే చూసుకుంటుంది. మన బాధనైతే మనం చక్కగా అర్థం చేసుకుంటాం. ఇతరులు కూడా మన వల్ల బాధపడ్డారని అర్థం చేసుకో. ఆ సమయంలో వారికి ఉన్న జ్ఞానము, అవగాహన, ఎరుకను బట్టి మనతో వారు అలా ప్రవర్తించారన్న విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. అంటే క్షమించేయడం వల్ల చాలా మటుకు ఈ మనకున్న అనారోగ్యాలన్నీ తగ్గిపోతాయి. దీన్ని దృష్టిలో పెట్టుకుని మనం క్షమా ప్రార్థనలు అని ఉంటాయి, అవి చేసినట్లయితే చక్కగా మన జబ్బులన్నీ తగ్గిపోవడానికి, మళ్ళీ రాకపోవడానికి అవకాశం. విషయం విన్నందుకు thank you.